నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ కార్యాలయాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి వీరితో పాటు జిల్లాలో విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులను వదిలిపెట్టేది లేదంటూ హెచ్చరికలు జారీ. నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ కార్యాలయాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని జిల్లా వ్యవసాయ శాఖ కార్యాలయంలో గత మూడు రోజులుగా విధులకు హాజరు కాని పరిపాలనా అధికారి అబ్దుల్ మున్నాన్ను సస్పెండ్ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎవరైతే విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తారో వారిని వదిలేది లేదంటూ హెచ్చరికలు జారీ చేశారు. ప్రభుత్వ పరంగా ప్రజలకు, రైతులకు అందుబాటులో ఉండి సమస్యలు తీర్చాల్సినటువంటి అధికారులే విధులకు రాకుండా ఉండడం వల్ల ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని, ప్రజలకు అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు సమాచారాన్ని రైతులకు చేరవేయాలని వారు సూచించారు.
రాలేదు. రేడియేషన్ చేయడానికి జాకీర్ హుస్సేన్
వాచ్మెన్ సార్.
ఎక్కడున్నాడు?
వాచ్మెన్ ఇక్కడనే ఉన్నాడు.
ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు?
నైట్ వాచ్మెన్ సార్, వీళ్ళు విలేజర్.
మూడు రోజుల నుంచి పెట్టలే.
అదే.
ఎందుకు పెట్టలేదు?
పెట్టినాం.
ఏమన్నాడు? హలో, గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు ఇక్కడ మీకు డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ సెల్ అంటే ఇక్కడికి వస్తే అన్ని చూడాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు సార్, ఒక ఫోన్ కాల్ పట్టుకొని ఆ ఫోన్ కాల్ ఆన్ చేస్తున్నారు తప్పిస్తే ఏం పని జరగట్లా.
కాదంటున్నాడు.
ఒక రూమ్లో ఇక్కడ బయట వద్దు కానీ ఒక రూమ్లో ప్రాపర్ సెటప్ చేయండి. అట్లీస్ట్ ఇద్దరు ఆపరేటర్స్, ఇద్దరు మొబైల్ పనిచేసే వాళ్ళు. ఒక కాల్ వస్తే వాళ్ళని కాల్లోనే ఒక రెండు నిమిషాలు హోల్డ్లో పెట్టి వాళ్ళ పరిస్థితిని చెక్ చేసి చెప్పేశారు అప్పుడే. అంతేగాని రిజిస్టర్ చేసుకొని నీకు ఎప్పుడు చెప్తాం, ఏ వన్ గారు ఇవన్నీ ఉండొద్దు. మీ దగ్గర డేటా
ఇక్కడ పెట్టారు సిస్టమ్, ల్యాప్టాప్. హలో, ల్యాప్టాప్ ఇక్కడ పెట్టారు. చెప్పండి.
చూసారా?
చెప్పండి.